గుంటూరు సిటీకి జస్ట్ ఒక 3-4 కిలోమీటర్స్ దూరంలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చండి, ఇదేనండి ఓపెన్ ల్యాండ్. మనకి లొకేషన్ వచ్చేసి పెద్ద పలకలూరు అండి. ఇది మనకి దాసరిపాలెం వెళ్ళే రోడ్లు అయితే వస్తుంది. పెద్ద పలకలూరు దాసరిపాలెం వెళ్ళే రోడ్డు అండి. 778 గజాలు అయితే ఉందండి. గుంటూరు గుజ్జనగుండ్లకి ఒక 3 to 4 kilometres దూరంలో వస్తుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ మనకి 778 గజాలు అయితే ఉందండి. West facing 30 feet road అయితే వస్తుంది. చూడొచ్చు, అక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. హౌసెస్, బిల్డింగ్స్ అన్నీ ఆల్రెడీ ఉన్నాయి, మీరు వీడియోలో కూడా చూడొచ్చు. సో ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో 48 లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి ప్రైస్. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 48 lakhs అండి. సో మనకి ఇక్కడి నుంచి ఆక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.